Hi friends, welcome back to KVHV news channel. నా పేరు వంశీ అండి. ప్రస్తుతం మనం కదిరి సంతలో ఉన్నాం. ప్రతి మంగళవారం గొర్రెలు మేకల సంత అయితే జరుగుతుందండి మన కదిరి సంతలో. చూడండి, ఇక్కడంతా బ్యాక్లో అయితే ఇక్కడ కదిరిలో గొర్రెలు మేకల సంత అయితే జరుగుతూ ఉంటుంది. లోపల ఉదయం 5 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు అయితే జరుగుతుందండి. సో ఇప్పుడు ప్రస్తుతం టైం వచ్చేసి 9:30 అవుతుంది. నేను ఇప్పుడు వీడియో అయితే తీస్తున్నాను అనమాట. సో దీని అడ్రస్ వచ్చేసి పుట్టపర్తి జిల్లా, సో సత్యసాయి జిల్లా, కదిరి తాలూకా కదిరిలో అండి. బస్ స్టాండ్ నుంచి ఇక్కడికి 1 కిలోమీటర్ ఉంటుంది. ఈ రైల్వే స్టేషన్ పక్కనే అనమాట. సో ఓకే గైస్, మనం ఫుల్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఒక సంతలోకి వెళ్ళి వీడియోకి అయితే మీకు చూపిస్తాను. ఓకే గైస్, బాయ్ ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్నాయండి ఎర్ర పొట్టేల పిల్లలు. తాత ఎంత చెప్పినావు తాత జత? 13. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. ఇక్కడ ఉన్నాయి పొట్టేల పిల్లలు. జత వచ్చేసి 13,000 చెప్పినారు తాత. భారీగా ఉన్నాయి. వచ్చేయండి ఫ్రెండ్స్, కదిరి సంతకి ఎవరైతే కావాల్సి ఉంటుందో పొట్టేల పిల్లలకి వచ్చేయండి. చాలామంది అడుగుతున్నారు కాబట్టి మళ్ళీ పెడతానా. వచ్చేయండి, ఎర్ర పొట్టేలు చాలా మంది అడుగుతున్నారు నాకు. వచ్చేయండి వచ్చేయండి కదిరి సంతకి. బాగున్నాయి ఇవి. చూడండి, బాగా అంతా చూపిస్తాను క్లారిటీగా. ఎట్లుండో చెప్పండి నాకు, ఎంత పెట్టచ్చు అనేది కూడా చెప్పండి. 13,000 చెప్పినారు తాత. నాకు చాలామంది ఎర్ర పొట్టేల పిల్లలు అడుగుతున్నారు. ఇక్కడ వచ్చేసినాయి కదిరి సంతలో ఎనవే అనమాట. అడుగుదాం ఎంత చెప్తున్నారు. నా ఎంత చెప్తున్నావు నా జత?
13,000 చెప్తా.
13,000. అందరూ ఎక్కువ మందికి ఎర్ర పొట్టేల పిల్లలు అడుగుతున్నారు కదిరి సంతలో, అందుకని పెడతాను. దా ఎనవే అనమాట కదిరి సంత. ఇది జత వచ్చేసి 13,000 అండి. మీరు ఎంత పెడుతున్నారో నాకు కామెంట్ చేయండి. అలాగే కదిరి సంతకైతే వచ్చేయండి ఫ్రెండ్స్. ఎవరికైతే ఎర్ర పొట్టేల పిల్లలు కావాల్సిందో వాళ్ళంతా భారీగా ఉన్నాయి, వచ్చేసినాయి. నా అవి ఎట్లా చెప్పినావు నా జత? నా ఎట్లా చెప్పినావు? 12,000. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంతలో అండి 12,000తో కొన్నారంట ఆయన ఎర్ర పొట్టేల పిల్లలు. మొత్తం అన్నీ వచ్చేసినాయి ఫ్రెండ్స్ ఎర్ర పొట్టేల పిల్లలు. ఓకే బాయ్ ఫ్రెండ్స్, వచ్చేయండి. ఎంత ఎవరైనా ఎర్ర పిల్లలు కావాల్సిన అందరూ వచ్చేయండి. Okay bye. పక్కనే ఉండే అడుగుదామన్నా. ఎంత చెప్పినావు నా జత? 16. చాలా మంది ఎర్ర పొట్టేల పిల్లలు అడుగుతున్నారు కదా, ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. 16,000 చెప్పినారంట జత. భారీగా ఉన్నాయి. ఎన్ని కేలు వస్తుంది ఒకటి? 16,000 చెప్పినాడు బాయ్స్. ఏమైనా అడిగిరా ఎవరన్నా? ఎంత అడిగిరా? 15,200తో అడిగినారంట ఫ్రెండ్స్, కానీ లేదు. 16,000 చెప్పినారంట. లాస్ట్ 15,500 అయితే ఇస్తాడని నేను అనుకుంటున్నాను. మీరెంత అనుకుంటారు కామెంట్ చేయండి. Okay friends, bye. ఎట్లా చెప్తున్నారు పెద్ద జత ఇవి? ఎట్లా చెప్తున్నారు జత? 12,000. ఎవరు ఇప్ప పిల్లలు?
ఆడుతున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. 3 నెలలు, 3 నెలలు 4 నెలలు పొట్టేల పిల్లలు ఇవి. 12,000 చెప్తున్నారు జత. 12,000 చెప్తున్నారు గాయస్.
హాయ్ ఫ్రెండ్స్, తెల్ల పొట్టేలు పిల్లలు ఎంత ఉన్నాయో అడుగుదాము. నా ఎంత చెప్తున్నారు నా జత ఇవి? ఎంత చెప్తున్నారు జత?
11.5 చెబుతాను.
11.5. అన్నగారు ఇవి 11.5 చెప్తున్నారండి. మన కదిరి సంత ఇది. తెల్ల పొట్టేలు పిల్లలు 3 నెలలు 4 నెలలు ఉంటాయండి. ఎన్ని 4 నెలలు ఉంటాయా 3 నెలలు ఉంటాయా? బాగున్నాయి ఫ్రెండ్స్ పొట్టేలు పిల్లలు. మన కదిరి సంత అండి ఇది. బా ఎట్లా చెప్పినారు నా జత ఇవి?
చూడప్పా,
ఎట్లా చెప్పినారు? ఎట్లా చెప్పినారు బా?
14,000తో చెప్తున్నా.
14,000. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. పొట్టేలు ఇంకా బాగున్నాయి పిల్లలు. 14,000 చెప్తున్నారు ఫ్రెండ్స్ జత ఇవి. యా ఊరు ఇప్ప పిల్లలు? నల్లమాడ ఫ్రెండ్స్, 14,000 చెప్పినారు జత ఇవి. బాగున్నాయి పొట్టేలు పిల్లలు. కదిరి సంత. ఎట్లా చెప్పినా మూడు? 20కి. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. మూడు పిల్లలు వచ్చేసి 21,000 చెప్తున్నారు కదిరి సంతలో. బాగున్నాయి ఇవి. ఎట్లా చెప్తున్నారు నా జత? 15,000. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. 15,000 చెప్పినారు. కొద్దిగా పెద్దగా ఉన్నాయి. 5 నెలలు ఉంటాయి పొట్టేలు పిల్లకి. బాగున్నాయి పొట్టేలు పిల్లలు. 15,000 చెప్పినారు ఫ్రెండ్స్ మన కదిరి సంతలో ఇవి. ఒక్కొక్కటి దాదాపు 8-9 కేలు వస్తుంది గైస్ చెప్పినారు. బాగానే ఉన్నాయి 15,000తో. ఇవి ఎట్లా శివయ్య? ఇవి ఎట్లా చెప్పినారు శివ?
13,000 చెప్పిన స్వామి.
ఇవి 13,000. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంతలో అండి శివయ్య పొట్టేళ్ళు 13,000తో చెప్తున్నారు జత. బాగానే ఉన్నాయి పొట్టేలు పిల్లలని. ఎన్ని కేలు వస్తుంది స్వామి? 8-9 రాదు.
12 కేలు వస్తాయి.
హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంతలో బాగున్నాయి ఇవి. ఎట్లా చెప్తున్నారు ఇవి జత?
14.5.
14.5. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. 14.5 చెప్తున్నారు అన్నవై పొట్టేలు పిల్లలు. యా ఊరు ఇవినా?
ఇదిగుబ్బే సంఖ్యాపల్లి.
సంకేపల్లి. ఎన్ని కేలు వస్తుంది నాకు ఒకటి?
10, 15, 20.
15 కేలు వస్తుంది. బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్, 15 కేలు వస్తుంది. బాగున్నాయి పొట్టేలు పిల్లలు మన కదిరి సంతలో. ఎట్లా చెప్తున్నా నా జత? జత ఎట్లా చెప్తున్నావు? జత 13,000. హాయ్ ఫ్రెండ్స్, నిజంగా ఇవైతే తక్కువ రేట్లు దొరుకుతాయి నేను అనుకుంటున్నాను. జత 13,000 చెప్తున్నారు అన్నగారు. ఎనివే బాగుంటాయి పొట్టేలు పిల్లలు. నాకు తెలిసి 5-6 నెలలు ఉంటాయి ఒక్కోదానికి. ఒక్కొక్కటి 10-12 కేలు పైన వస్తుంది. బాగుంటాయి ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ వీడియో పెడతాను. తాత ఎట్లా చెప్తున్నావు తాత? జత ఎట్లా చెప్తున్నావు?
జత
జత 11,000. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి ఇది. జత 11,000 చెప్తున్నారు తాతవే ఇవి. బాగున్నాయి పుట్టెలు. ఒకటి 8-9 కేజీల దాకా వస్తుంది. బాగున్నాయి పుట్టెల పిల్లలు. జత 11,000 చెప్తున్నారు గైస్. ఓకే, నెక్స్ట్ వీడియో పెడతాను. ఎట్లా చెప్పినారు నా జతనా? జత ఎట్లా చెప్పినారు ఇవి? జత ఎట్లా చెప్పినారు ధర? తాత ఎట్లా చెప్పినారు తాత జత?
అవి 13,000.
13,000. హాయ్ ఫ్రెండ్స్, తాతగారు ఈ పిల్లలు 13,000 చెప్పినారు జత. చాలా మంది నాకు ఎర్రపొట్టేలు పిల్లలు పెట్టమంటున్నారు, కానీ ఈ సంతలో ఎర్రపొట్టేలు పిల్లలు రాలేదు. కొన్ని కొన్ని ఉన్నాయి. జత 13,000తో చెప్పినారండి ఇవి. బాగున్నాయి. ఇది కూడా ఒకటి 9-10 కేజీల దాకా వస్తుంది ఫ్రెండ్స్. బాగానే ఉన్నాయి ఇవి. ఎట్లా చెప్తున్నారు స్వామి జత ఇవి? ఎట్లా చెప్తున్నారు స్వామి? 11,000. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంతలో అండి 11,000తో బేరమైనవి ఇవి. బాగుండే పిల్లలు, ఆయన ఎత్తుకొని పోతున్నాడు. 11,000తో బేరమైనవి. ఒకటి 8-7 కేజీలు వస్తుంది ఫ్రెండ్స్. 11,000తో బేరమైంది. Okay bye. ఎట్లా చెప్పినావు జత?
ఎంతనా? 12.5 చెప్పిన.
జత 12.5. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. జత 12,500తో చెప్పినాడు ఈ అన్నగారు. ఒకటి 12-13 కేజీలు వస్తుంది గైస్. బాగున్నాయి పిల్లలు. ఇవి ఎవరినా? ఎట్లా చెప్పినావుపా? 16,000. ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఇవి నాణేలు పిల్లలు.
4 నెలల పిల్లలు 16,000తో చెప్పినారు గైస్. దా అన్నగారు పొట్టేలు పిల్లలు బాగున్నాయి. మన కదిరి సంత అండి. ఏమైనా అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఎంత అడిగిరి?
14,000కి.
14,000కి అడిగినారు. అదే ఫ్రెండ్స్, 14,000కి అడిగినారంట. 16,000 చెప్పినారు తాతగారు. ఒకటి 12-13 కేజీలే వస్తుంది. బాగానే ఉన్నాయి పొట్టేలు పిల్లలు. ఓకే ఫ్రెండ్స్. అదే ఫ్రెండ్స్, ఇక్కడ పొట్టేలు ఉన్న పిల్లలు ఉన్నాయి, అడుగుదాము. పా ఎంత చెప్పినావునా? 22. అదే ఫ్రెండ్స్, 22,000 చెప్పినారు జత మన కదిరి సంతలో. ఎన్ని కేజీలు వస్తుంది ఒకటినా? ఎన్ని కేజీలు వస్తుంది?
ఒకటి 15.
ఒకటి 15 పైన వస్తుంది. బాగున్నాయి ఫ్రెండ్స్ పొట్టేల పిల్లలు. 15 కేజీలు పైన వస్తాయి అన్నమాట ఇవి. బాగున్నాయి కదిరి సంత ఇది. ఎట్లా చెప్పినారు తాత జత ఇవి? ఎట్లా చెప్పినారన్నా? 14,200. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. ఈయన పొట్టేల పిల్లలు 14,200 చెప్తున్నారు. బాగున్నాయి పొట్టేల పిల్లలు. ఎన్ని నెలలు ఉంటాయినా? ఎన్ని నెలలు ఉంటుంది?
పిల్లక నా నెలలు ఉంటాయి.
4 నెలల పిల్ల. 12, 10, 12 కేజీలు రాదు. బాగున్నాయి ఫ్రెండ్స్ పిల్లలు. 14,200 చెప్పినారు ఇది అన్నగారు. Okay bye friends. Friends ఇక్కడ ఉన్నాయి. ఎంత చెప్పినావు తాత?
కాదు బాగా
ఈ జత ఎంత చెప్పినావు తాత?
జతం చెప్పా.
15.5. హాయ్ ఫ్రెండ్స్, 15.5 చెప్పినారు తాతగారు. ఇదే ఈయనవి తాతవేవి రెండు పొట్టేల పిల్లలు. కదిరి సంత అండి ఇది. 15.
అన్న మన సబ్స్క్రైబరే అనమాట. బాగున్నాయి ఫ్రెండ్స్, 15,000 జత. ఓకే బాయ్ ఫ్రెండ్స్. తాత ఎట్లా చెప్పినా తాత జత ఇవి? జత ఎట్లా చెప్తే? 12,000. ఫ్రెండ్స్ వీళ్ళవే అనమాట. 12,000 చెప్పినారు ఇవి జత. ఎన్ని కేలు వస్తుంది పా? ఓకే ఫ్రెండ్స్, బాగున్నాయి ఇవి. నా ఎట్లా చెప్పినారు నా జత ఇవి? జత ఎట్లా చెప్పినారు? 11,000. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. అన్నగారు ఇవి పొట్టేల పిల్లలు 11,000తో చెప్తున్నారు. ఎన్ని కేలు వస్తుంది? ఎన్ని నెలలు ఇవి? 4 నెలలు ఉంటాయా, 3 నెలలు ఉంటాయా? 4 నెలలు ఉంటాయి. బాగానే ఉంటాయి ఫ్రెండ్స్. ఒకటి 8-9 కేలు వస్తుంది. బాగున్నాయి, 11,000 జత. ఓకే ఫ్రెండ్స్, ఎట్లా చెప్పినా తాత జత ఇవి? 11,000. హాయ్ ఫ్రెండ్స్, కదిరి సంత అండి. 11,000తో చెప్తున్నారు తాతగారు ఇవి. ఒకటి 10 కేలు దగ్గర దగ్గర ఉంది. నేనే లైవ్ వెయిట్ చెక్ చేసిన. 10,000, 11,000 ఉంటా. 10 కేలు దగ్గర దగ్గర వస్తుంది. ఎంత అడుగుతున్నారు తాత?
11,000.
11,000 చెప్పినావు. మా తాతకి వినపడలేదు, 11 అంటున్నాడు. ఓకే ఫ్రెండ్స్, నా ఎట్లా చెప్పినావు నా జత? 13, 13.5. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. అన్నగారు ఈ పిల్లలు 13.5తో చెప్తున్నారు. బాగున్నాయి పొట్టేల పిల్లలు. ఎన్ని కేలు వస్తుంది ఒకటిన? 11, 12 కేలు వస్తుంది. 13,500 ఫ్రెండ్స్. మన కదిరి సంత బాగున్నాయి. ఇంత విలువ అనమాట పొట్టేల పిల్లలు బాగున్నాయి. ఓకే ఫ్రెండ్స్, దీనికి ఎంత పెట్టచ్చు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. బాగున్నాయి పొట్టేల పిల్లలు. Okay bye. ఎంత చెప్పినావు జత? ఎంత చెప్పినావు నా జత ఇవి?
అదే 16,000 చెబుతున్నారు.
16,000. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. 16,000 చెప్పినారు ఇవి. బాగానే ఉన్నాయి పొట్టేళ్ళు. దీనికి ఎంత పెట్టచ్చు నా కామెంట్ రూపంలో తెలియజేయండి గైస్. బాగున్నాయి పొట్టేలు పిల్లలు. ఆడ బేరం జరుగుతుంది. వాళ్ళు 14,000కు అడుగుతున్నారు ఆయన, కానీ ఆ అమ్మాయి ఇయ్యలేదు. సో దీనికి వాళ్ళు 14 అడుగుతున్నారు కానీ ఇయ్యలేదు. 16,000 చెప్పింది. ఎంత పెట్టచ్చు నా కామెంట్ రూపంలో తెలియజేయండి గైస్. ఓకే బాయ్. ఉన్నాయి పొట్టేలు పిల్లలు అడుగుదాం. నా ఎంత చెప్పినా నా జత ఇవి? ఎట్లా చెప్తివి?
14,500 చెప్తాను.
14,500. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. 14,500 చెప్తున్నాడు. అన్నగారివే అనమాట ఇవి. జత వచ్చేసి 14,500. ఏమన్నా అడిగిరే ఎవరన్నా? అడిగిరే ఎవరన్నా?
అడుగుతాను.
ఎంత అడిగిరి?
13,000కి అడుగుతాను.
13,000కి అడిగినారు. హాయ్ ఫ్రెండ్స్, 14.5 చెప్పింటే 13,000కి అడిగినారంట. సో మీరెంత పెడతారో నాకు కామెంట్ చేయండి. Okay friends, bye.